అబ్బా, చూస్తుంటేనే టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా. అదేనండి మన చికెన్ గోంగూర నిల్వ పచ్చడి. ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ ప్లీజ్. గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కళాయి తీసుకొని గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దాంట్లో కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి దాంట్లో వాటర్ మొత్తం ఎగిరిపోయిన దాకా ఉంచాలి. పక్కన వేరే కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి గోంగూర, కొంచెం పసుపు, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇంకా దానికి పప్పు గుత్తితో వేనిపేది ఏమీ ఉండదండి. దీంట్లో చికెన్లో వాటర్ మొత్తం ఇంకిపోయిన దాకా ఉంచుకొని నేనైతే ఆయిల్ ఇంకా సెపరేట్ ఏం తీసుకోలేదు, దాంట్లోనే ఆయిల్ వేయొచ్చు. వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఉంచాలి. మరీ బ్రౌన్ కలర్ ఎక్కువ అయిపోతే గట్టిగా లబ్బర్లలాగా సాగిపోతూ ఉంటాయి ముక్కలు, బాగోవు. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఉంచి దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా దంచుకున్నదే వేయండి, టేస్ట్ బాగుంటుంది. మనం మిక్సీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నది అయితే వద్దు, టేస్ట్ అంతగా రాదు. మనం ఉడకపెట్టుకున్న గోంగూర, దంచి పెట్టుకున్న గరం మసాలా, కొంచెం ఉప్పు, కారం, ఇంకా ఈ ఉప్పు అయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి.
మనం ఉడక.
చింతపండు పులుసు వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. చింతపండు బాగా ఉడకపెట్టి వేయాలి. ఎప్పుడు చికెన్ పచ్చడి రొటీన్గా ఉంటుంది. ఇలా చికెన్ గోంగూరతో చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. వద్దన్న వాళ్ళు కూడా కంచాలు కంచాలు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది గోంగూర నిలువ పచ్చడి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.